నా పేరు మార్గం కృష్ణమూర్తి, హైదరాబాద్. అంశం మనసు పొరలు విచ్చుకుంటే. నేను రచించిన కవితా శీర్షిక విశాల హృదయం. మల్లె పువ్వు రెమ్మలు విచ్చుకుంటే సుగంధ పరిమళాలు వెదజల్లినట్లు, పక్షులు రెక్కలు విచ్చుకుంటే ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరినట్లు, మనిషి మనసు పొరలు విచ్చుకుంటే మానవ భూలోకంలో అజరామరంగా విరాజిల్లుతారు. లోకంలో గొప్ప పేరు కీర్తి ప్రతిష్టలు సంపాదించాలంటే మనిషికి ఉండాల్సింది శరీర ఆకృతి కాదు, మనిషి మనసులోని ప్రేమ, దయ, కరుణ, జాలి, దానగుణాలు, ధర్మగుణాలు, నమ్మకాలు, అనురాగాలు, ఆప్యాయతలు, విశ్వాసాలు. మానవుడు విశాల హృదయంతో ఉన్నప్పుడే ఇవి సాధ్యం అవుతాయి. వారి ముఖంలోనే కనబడుతుంది ఆ తేజస్సు, ఆ యశస్సు, ఆ వర్చస్సు. మనసు పొరలు విచ్చుకోనటువంటి సంకుచిత హృదయస్థులు కఠినంగాను, బండరాయిగాను, కోపంగాను, తుమ్మ చెట్ల వలె ముల్లులా ఉండి, చిరాకుగా ఉండి ఎవరి మనసును దోచుకోలేరు, ఎవరిని ఆకట్టుకోలేరు. అలాంటి వారు ప్రశాంతంగా జీవించలేరు, ఎదుటివారిని ప్రశాంతంగా జీవించనివ్వరు. మానవ జీవితం చాలా చిన్నది. బ్రతికిన కొంతకాలమైనా విశాల హృదయంతో, దొడ్డ మనసుతో నలుగురితో కలిసిమెలిసి జీవించాలి. ప్రశాంత వదనంలో గడపాలి. చేతనైన సహాయం చేస్తూ ఆదర్శంగా నిలుస్తూ రేపటి తరాలకు సంపదలను కాకుండా సంస్కారాన్ని, భారతీయ సంస్కృతిని, తాను చేసిన మంచి నడవడికలను భావితరాలకు వారసత్వంగా అందించాలి. అదే నిజమైన జీవితం, అతడే నిజమైన మనిషి.